కావాలా? నేనే చేయాలా? నువ్వు చేస్తావా? నన్ను చేయమంటావా?
అబ్బా, ఇంట్రెస్ట్ లేదే.
అబ్బా, నాకు కావాలి.
ఈ ఒక్కరోజు వదిలేసేయ్.
నీలాగే చాలామంది మగాళ్ళు కంచం నిండా తిని మంచం మీద గురకపెట్టి పడుకోబట్టే ఆడవాళ్లంతా అసంతృప్తి జీవితాన్ని గడుపుతున్నారు. డబ్బున్న వాళ్ళు నైట్ క్లబ్బులు పబ్బులంటూ తిరుగుతున్నారు. డబ్బు లేని వాళ్ళు నైట్ పక్కింటి వాళ్లతో సుఖాన్ని కోరుకుంటున్నారు. రారా మొగడా, నాకు హీట్ ఎక్కిపోయింది, త్వరగా రా. అమ్మా, ఇందుకే వచ్చారా? మా వారొచ్చినట్టున్నారు. ఎవరు?
Are you Deepa?
Yes, I'm Deepa.
I am Vikram from C I D. You are under arrest.
అరెస్టా? దేనికి?
Varsha,
అరే, అసలు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
నువ్వు ఒక వ్యక్తిని మర్డర్ చేశావు,
నేనా మర్డర్ చేశానా? What you mean sir? మా వారు ఆఫీస్ నుంచి రాగానే మూవీకి వెళ్దామన్నారని రెడీ అవుతున్నాను. నేను మర్డర్ చేయడం ఏంటి సార్?
తప్పించుకోలేవు.
సార్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు. అసలు ఆ మర్డర్ ఎక్కడ జరిగింది, హతుడెవరు, కనీసం ఆ వివరాలైనా చెప్తారా?
షూర్. వర్ష,
ఇతనెవరో నీకు తెలుసా?
ఎక్కడో చూసినట్టుంది.
ఐసి. మరి ఇతనెవరు?
He is my husband Anand. అతను మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్. ఏం జరిగింది సార్?
రాత్రి శరత్ను దారుణంగా హత్య చేసి సిటీ అవుట్కట్స్లో పడేశారు.
Oh my God! Sharath హత్య కేసులో మా వారి మీద ఏమైనా అనుమానపడుతున్నారా?
లేదు,
మరి?
నీ మీదనే. వర్ష.
నిన్ను.
Darling, I'm ready. ఏయ్, ఎవరు మీరు?
వదులు.
I'm C I D Vikram.
C I D Vikrama? మావిడేం చేసిందండి?
మిస్టర్ ఆనంద్, మీ ఫ్రెండ్ శరత్ మర్డర్ చేయబడ్డాడన్న విషయమైనా నీకు తెలుసా?
సార్, చాలా లేటుగా తెలిసిందండి. వాడు నా ఫ్రెండ్ అని చెప్పడం కాదు కానీ చాలా మంచివాడండి. ఒక రకంగా చెప్పాలంటే వాడు నా పాలిట దేవుడండి. ఎవరు చంపారో, ఎందుకు చంపాల్సి వచ్చిందో నాకు తెలియదు కానీ నేను నా దేవుణ్ణి కోల్పోయాను సార్. సార్, శరత్ మర్డర్కి మా ఆవిడ దీపకి సంబంధం ఏంటి సార్?
మీ ఆవిడ్ని అడుగు,
What happen Deepa?
అన్ని విషయాలు మీ ఆవిడే వివరంగా చెప్పుద్ది. చెప్పావు.
చెప్తాను సార్. ఆ, అర్థమైందిలేండి. ఈ ఉద్యోగం కూడా ఫట్టయింది. సరే, ఆకలితో ఉన్నట్టున్నారు, అన్నం తిందురుగాని రండి. మీకిష్టమని ములక్కాయ కూర చేశాను, తినండి. అబ్బా, తినేటప్పుడు కూడా పరధ్యానమేనా? ఇప్పుడేమైందని? ఉద్యోగం రాలేదంతేగా, ఇవాళ్ల కాకపోతే రేపొస్తుంది.
మనం సిటీకి వచ్చి అప్పుడే మూడు నెలలవుతుంది. ఇంతవరకు ఉద్యోగం దొరకలేదు. ఇంటి కిరాయిలకు, కిరాణా సరుకులకు నీ ఒంటి మీదున్న బంగారమంతా కుదవబెట్టేశాను. ఈ కష్టాలు ఇంకెన్నాళ్ళో నాకు అర్థం కావటం లేదు.
అబ్బా, దేనికైనా టైం రావాలి. మీరు భోంచేయండి.
మీరేం బాధపడకండి. అంతా మంచే జరుగుతుంది.
దీపా, ఏంటి అల్లరి?
అల్లరి కాదు, ఆకలి. అయినా ఒక విషయం చెప్పనా? ఫుడ్ షేర్ చేసుకున్నట్టే బెడ్ కూడా షేర్ చేసుకోవాలి. అస్సలు మొహమాట పడకూడదు. నీకెన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడ ఫోకస్ అంతా నా మీదే ఉండాలి. అయినా మూడు రోజులైంది మనం కలుసుకొని.
ఇప్పుడు నాకంత ఓపిక లేదు, మూడు అంతకన్నా లేదు. అయినా మూడు రోజులే కదా గ్యాప్ వచ్చింది, ఆ మాత్రం ఓపిక పట్టలేవా?
నేనేమీ అరవై ఏళ్ల బామ్మను కాదు, ఇరవై ఐదేళ్ల బొమ్మని. నాకు తిండి నిద్ర ఎంత అవసరమో ఇది కూడా అంతే అవసరం. నీ వల్ల కాదంటే చెప్పు, అన్నీ నేనే చేస్తా.
ఏం చేస్తావు?
చూపించనా? కావాలా? నేనే చెయ్యాలా? నువ్వు చేస్తావా? నన్ను చేయమంటావా?
అబ్బా, ఇంట్రెస్ట్ లేదే.
అబ్బా, నాకు కావాలి.
ఈ ఒక్కరోజు వదిలేసే.
నీలాగే చాలామంది మగాళ్ళు కంచం నిండా తిని మంచం మీద గురకపెట్టి పడుకోబట్టే ఆడవాళ్లంతా అసంతృప్తి జీవితాన్ని గడుపుతున్నారు. డబ్బున్నవాళ్ళు నైట్ క్లబ్బులు పబ్బులంటూ తిరుగుతున్నారు. డబ్బు లేని వాళ్ళు నైట్ పక్కింటి వాళ్లతో సుఖాన్ని కోరుకుంటున్నారు. రారా మొగడా, నాకు హీట్ ఎక్కిపోయింది, త్వరగా రా.
దీపా, దీపా, పిలుస్తుంటే పలకవే.
పక్కనే ఉన్నానుగా, అరుస్తారెందుకు?
నేను మార్కెట్కి వెళ్తున్నాను, ఏమైనా కావాలా?
కావాలి, నిగనిగలాడేవన్నీ కావాలి, కూరకైనా వేపుడికైనా.
పాల ప్యాకెట్ ఏమన్నా తెమ్మంటావా?
పొద్దున్నే పోయించుకున్నా, పాలోడొస్తే.
సరే, నేను వెళ్ళొస్తా.
ఈయన దీనికే పనికొస్తాడు, దేనికి పనికిరాడు. హ్మ్.
రారా కూర్చో. దీపా, దీపా,
అబ్బా, ఎందుకండి అర్
ఏయ్, my best friend Sharath, my wife దీపరా.
నమస్తే.
నమస్తే. ఉండండి, టీ పెట్టుకుని తీసుకొస్తాను.
ఇల్లు బాగుందిరా. ఒరే ఆనంద్, నువ్వు ఇప్పటివరకు ఏం మారలేదురా. అప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు అలాగే ఉన్నావు. ఓకే, ఇంతకేం చేస్తున్నావు?
నిజం చెప్పాలంటే జాబ్ సెర్చింగ్లో ఉన్నానురా. ఇంతకుముందు ప్రైవేట్ కంపెనీలో ఏవేవో చేశానురా. శాలరీ తక్కువ, చాకిరీ ఎక్కువ. అందుకే పెళ్ళయ్యాక హైదరాబాద్కి వచ్చాను. వచ్చి కూడా మూడు నెలలు అవుతుంది. నాకు సరిపడా జాబ్ దొరకలేదురా.
ఇంకేం చెప్పొద్దు, నీకు సరిపడే జాబ్ దొరకదు. దొరికినా నువ్వు వెళ్ళొద్దు.
టీ తీసుకోండి.
ఎందుకంటే నా కంపెనీ వివరాలన్నీ చూసుకోవడానికి నాకు నమ్మకమైన నా సొంత మనిషి కావాలరా. నీకే అభ్యంతరం లేకపోతే రేపే జాయిన్ అవ్వచ్చు. నీకెంత సాలరీ కావాలో చెప్పు, లేదంటే నేనే చెప్పనా? అన్ని కటింగ్స్ పోను, వన్ ల్యాక్ శాలరీ ఇస్తాను.
వన్ ల్యాకా?
వన్ ల్యాకా?
టూ మంత్స్ శాలరీ అడ్వాన్స్ ఇస్తాను. నువ్వు తిరగడానికి వెహికల్, పెట్రోల్ అన్ని కంపెనీ భరిస్తుంది. ఏమంటావు?
రే, దేవుడు పంపించినట్టు వచ్చావు. నువ్వెలా అంటే అలారా.
మీరేమంటారు దీపాజీ?
చాలా thanks అండి. మా వారికి జాబ్ లేక చాలా వరీ అవుతున్నారు. మా కష్టాలన్నీ తీర్చారు. ఒకసారి మీరు మీ శ్రీమతితో కలిసి మా ఇంటికి భోజనానికి రండి.
No chance, I'm still single. ఓకేరా, రేపు వచ్చి జాయిన్ అయిపో. Bye bye Deepaji.
Bye.
Anand, Anand, Anand.
ఆ? ఆ, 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 అమ్మా! ఇందుకే వచ్చారా?
లేదండి.
మరి నన్నెవరు లేపుతారు? ఆ! అమ్మా నొప్పి, నా నడుం బెణికినట్టుంది. నా వల్ల కావటం లేదు, నేను లేవలేను. శరత్ గారు, కొంచెం నన్ను మంచం వరకు తీసుకెళ్ళగలరా ప్లీజ్?
అమ్మా!